భారీ వర్షాలకు నెల్లూరు జిల్లా కావలిలో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముసునూరు, వినాయకనగర్ కాలనీల్లో ఇళ్లలోకి భారీగా నీరు చేరింది. ఇందిరమ్మ కాలనీకి వెళ్లే మార్గంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి మునిగిపోయింది. మద్దూరుపాడులో టిడ్కో ఇళ్ల చుట్టూ మోకాళ్ల లోతు నీరు చేరింది. రెండు రోజులుగా విద్యుత్, ఆహారం లేక అల్లాడుతున్నామని స్థానికులు తెలిపారు. సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మద్దూరుపాడులో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ప్రతి వర్షాకాలంలో కూడా ఇదే పరిస్థితి. అప్పు నుంచి నీళ్లు వస్తాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉంది. తుఫాన్ వల్ల ఏంటంటే కరెంటు పోతే ఒక రోజు రెండు రోజులు కూడా రావట్లేదు. ఈ వర్షాల వల్ల ఈ పురుగు బుట్ర పాములన్నీ చేరుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వం చూడవలసిందిగా కోరుతున్నాను.
ప్రహరీ గోడ కడితే మాకింత డ్రైనేజ్ వాటర్ అనేది ఉండదు ఉండదని మా- మేము భావిస్తున్నాము. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ ప్రాబ్లం కానివ్వండి, మెయిన్ వర్షం వస్తే ఇక్కడ వెళ్ళలేని పరిస్థితి, ఒక చెరువులో తలపిస్తుంది ఇక్కడ.
కాబట్టి పిల్లలకి సంబంధించి మెడిసిన్ క్యాంప్ అనేది ఇక్కడ ఒకటి కంపల్సరీగా ఇప్పుడు కార్యక్రమం ఏర్పాటు చేయాలి.
రాండమ్మా, మాట్లాడండి. రామ్మా, మాట్లాడరా, చెప్పు.
నిత్యావసర సరుకులకి పోవాలంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఇబ్బందిగా ఉన్నందువల్ల పిల్లకాయలకి ఆహారం కూడా రాత్రి ఈ రోజు ఎన్నో ఎంతో మంది రాత్రి ఆహారం కూడా తీసుకోకుండా అస్తవస్థలు పడ్డారు. ఇప్పుడు మేము బయటికి వెళ్ళాలన్నా తెచ్చుకోవాలన్నా మా బైకులన్నీ తడిసిపోయినాయి. ఒక కిలోమీటర్ వరకు రోడ్డు దాకా మేము వెళ్ళి సరుకులు తీసుకొని వచ్చి భుజాల మీద వేసుకొని మా పిల్లలకి ఈ రోజు టిఫిన్ పెట్టాము.
ముఖ్యంగా ఈ ఆనమడుగు చెరువుకి బ్యాక్ వా బ్యాక్ వాటర్ ఉన్నటువంటి ఏరియాలో గతంలో టిడ్కో హౌసులు నిర్మాణం చేయటం, దీన్ని కలుసు మట్టడానికే వాటర్ చెరువు నిండినప్పుడు ఆ వాటర్ అంతా కూడా బ్యాక్ వాటర్ అంతా కూడా టేపీ టిడ్కో హౌసెస్లోకి వెళ్ళటం, దీనివల్ల అక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఈరోజు అధికారుల సమక్షంలో సత్వర న్యాయం చేసేటువంటి దృక్పథంతో రైతులందరినీ కూడా ఒప్పించి పైనుంచి వచ్చేటువంటి ఫ్లడ్ వాటర్ని సర్ప్లస్ వేరులో గుండా పోవటం కష్టంగా ఉంది. అదనంగా కూడా కొంత ప్రాంతం బ్రీచ్ చేసి ఈరోజు నీళ్లను బయటికి సముద్రంకి పంపడం కూడా జరుగుతుంది.